లాస్ట్ వీడియోలో వచ్చిన ఒక కామెంట్కి అయితే నేను ఈ వీడియోలో రిప్లై ఇస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి.
Hi hello, welcome back to our channel Sai Syamala collections and vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను. సో మరొక వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. అలాగే ఈ వీడియోలో అయితే ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్ అయితే చూపిస్తాను చూడండి. అంటే ప్రాసెస్ ఏం కాదు, సింపులే అది. జస్ట్ అది ఏంటనేది చూపిస్తాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. సో మార్నింగ్ మార్నింగ్ వచ్చేసరికి ఇంకా లేచి బ్రష్ అది చేసుకుని ఇంకా ముగ్గు అది నైటే పెట్టేస్తానండి బయట, అంటే రోడ్డు మీద కాదు, మన ముందు వైపు. ఎందుకంటే మార్నింగ్ టైం సరిపోదు, ఆల్మోస్ట్ అది ఊడ్చి కడిగి ముగ్గు పెట్టేసరికి హాఫ్ అన్ అవర్ టైం పట్టేస్తుంది. అందుకని నైట్ పెట్టేస్తానమాట ముగ్గు అయితే. ఏమైనా ఫెస్టివల్స్ అలాంటివి ఏమైనా వస్తే అప్పుడు ఎర్లీ మార్నింగ్ తెల్లవారుజామున లేస్తాను. సో ఇక్కడైతే ఇంకా పప్పు అయితే కుక్కర్ పెట్టానన్నమాట. అలాగే పక్కన రైస్ కూడా వేసాను. అంటే క్యారేజ్ బాక్సెస్ అవ్వాలి కదా పొద్దున్నే. పప్పు కుక్కర్ పెట్టేసి రైస్ వేసాను. అలాగే మార్నింగ్ హాట్ వాటర్ అలాగే కాఫీ కలపడం అది చూపించలేదు, అంటే షూట్ చేయలేదన్నమాట. ఇక్కడ ఇదిగోండి హెల్దీ బ్రేక్ఫాస్ట్ అన్నా కదా, ఇదే అండి. ఇది మల్టీగ్రెయిన్ పౌడర్ అన్నమాట. అది మనం ఒక ప్యాకెట్ తెచ్చి పెట్టుకున్నామంటే డైరెక్ట్ అది కలిపి దోశ వేసుకోవచ్చు. లేదంటే ఇట్లాగా ఇడ్లీ పిండిలో కానీ దోశ పిండిలో కానీ అది కొంచెం కలిపి దోశ వేస్తే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఆ రోజైతే కొంచెం ఇడ్లీ పిండిలో అయితే కలిపాను నేను. అంటే ఒక 2 గరిటెలు ఇడ్లీ పిండి తీసుకున్నారంటే ఒక కప్పు లేదా ఒక టీ గ్లాస్ ఈ మల్టీగ్రెయిన్ పౌడర్ తీసుకుని నార్మల్గా ఇంకా మనం దోశ ఎలా వేస్తామో సాల్ట్ అది వేసేసుకుని, మీకు కావాలంటే అందులో ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అవన్నీ కూడా వేసేసుకోవచ్చు అనమాట. జీలకర్ర వేస్తే ఇంకా టేస్ట్ స్మెల్ కూడా ఇంకా చాలా బాగుంటుంది. ఆ ప్యాకెట్ కనుక ఒకటి తెచ్చి పెట్టుకుంటే దాంతో మీరు చపాతీ అవన్నీ కూడా చేసుకోవచ్చు. ఇలాగ దోశ వేసుకుంటే కనుక చాలా అంటే చాలా బాగుంటుందండి. అంటే అచ్చంగా అదే పిండితో దోశ అంటే కొంచెం మనకి జిగురుగా అనిపిస్తుంది, ఎందుకంటే అందులో ఓట్స్, మీల్ మేకర్ అవన్నీ కూడా మిక్స్ అయ్యి ఉంటాయండి. అందుకని కొంచెం జిగురుగా అనిపిస్తుంది. ఇంకా అలా కాకుండా మామూలు దోశలా ఉండాలంటే కొద్దిగా 1-2 గరిటెలు ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ తీసుకుని దాంట్లో ఇది ఒక కప్పుడు మన ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ ఎంతమందికి కావాలో దాన్ని బట్టి కలిపేసి దోశలు వేసుకుంటే కనుక టేస్ట్ చాలా బాగుంటుంది. అసలు వేసుకుని చూడండి ఒకసారి, కమ్మగా అనిపిస్తాయి దోశలు అయితే. చెప్పా కదా, మీకు కావాలంటే స్పైసీగా కావాలంటే పచ్చిమిర్చి పేస్ట్ కానీ లేదా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కానీ కట్ చేసి వేసుకోవచ్చు. నేనైతే మార్నింగ్ పిల్లలకి వేస్తున్నాను కదా, సో అలాగే జీలకర్ర వేసి వేసేసాను అనమాట. తర్వాత ఇంక ఇక్కడ పప్పు కుక్కర్ అయితే దింపేశాను. దింపేసిన తర్వాత దోశలు వేస్తున్నాను అనమాట.
మార్నింగ్ ఏంటంటే పిల్లలు మటుకు బ్రేక్ఫాస్ట్ చేసేస్తానండి. అంటే ఒక పక్క వంట చేస్తూ ఒక పక్క బ్రేక్ఫాస్ట్ పిల్లలు మటుకు వేడిగా వేసి ఇచ్చేస్తాను. తర్వాత మామయ్య గారికి వేస్తాను. అంటే ఆయన స్నానం చేసిన తర్వాత అప్పుడు వేడిగా వేస్తానన్నమాట. దోశలు 9:30 ఆ టైంకి అయితే తింటారు ఆయన. 9, 9:15 ఆ టైంకి ఇంకా స్నానం చేస్తారు కదా, అప్పుడు 9:30కి ఆయనకి వేస్తాను. ఒకవేళ ఇడ్లీ అయితే మొత్తం అన్ని రేకులు ఒకేసారి వేసేసి తీసి హాట్ బాక్స్లో అయితే పెట్టేస్తాను. ఇలా దోశ అయితే కనుక ఎవరికి వాళ్ళకే వేస్తాండి. అంటే మరీ ఏమి డజన్లు డజన్లు ఏం తినరు కదా పిల్లలు. అయితే మార్నింగ్ ఇద్దరు చెరో రెండు తింటారు. ఇలాగ పల్చని దోశలు అయితే మామయ్య గారు మూడో నాలుగో తింటారు. నేను తర్వాత స్నానం చేసి అప్పుడు నేను వేడిగా వేసుకుంటా, లేదంటే మామయ్య గారికి వేసేటప్పుడు నేను వేసేసుకుని హాట్ బాక్స్లో అయితే పెట్టేసుకుంటాను. అలా అంటే ఎర్లీ మార్నింగ్ ఇంకా అందరికీ దోశలు వేసేసుకోవచ్చుగా అనుకోవచ్చు. కాకపోతే ఏంటంటే పిల్లలకి జడలది వేయాలి కదండి, అందుకని ఇంకా వంట, ఈ టిఫిను, అలాగే ఇడ్లీ అంటే మనకు ఒక బెనిఫిట్ ఏంటంటే ఇడ్లీ స్టవ్ మీద పెట్టేసి పిల్లలకి జడలు వేసుకోవాలంటే వేసుకోవచ్చు, ఇంకేదైనా చేసుకోవచ్చు, బాక్సులు సర్దడం కానీ. కానీ దోశ అయితే మాత్రం అక్కడే నిలబడి వేయాలి కదా, సో అందుకని ఇంకా దోశలు పనప్పుడు మాత్రం పిల్లలిద్దరికీ వేసేసి ఇంకా ఆఫ్ చేసేస్తాను. ఇక్కడ రైస్ కూడా కుక్ అయిపోయింది. రైస్ అయితే ఈ మధ్య కొంచెం ఇవి సింగిల్ పాలిష్డ్ రైస్ అయితే వాడుతున్నాము. అంటే కొంచెం ఎర్రెర్రగా ఉన్నాయి చూసారా, ముడి బియ్యం అంటారు కదా అవి అన్నమాట. అవి ఏంటంటే తొందరగా డైజెషన్ అవుతాయి, హెల్త్ కూడా మంచిది, కొంచెం వెయిట్ లాస్ కూడా బాగా యూజ్ అవుతాయి అన్నట్టు ఇంకా అవే యూజ్ చేస్తున్నాం ఇడ్లీకి, అదే సారీ రైస్కి దోశకి కూడా ఇంకా అవే పోసేస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే దోశలు వేస్తున్నాను. దోశలు మాత్రం వేడివేడిగా తింటే భలే ఉంటాయి కదండి. ఈ చలికి అయితే అసలు ఎర్లీ మార్నింగ్ కొంచెం లేవాలని అనిపించట్లేదు, కానీ తప్పదు. మొన్న సిక్ అయినప్పటి నుంచి అయితే ఇంకా బాగా అండి. అసలు సిక్ ఏంటంటే డెంగ్యూ ఫీవర్ వచ్చింది. సో అది ఓకే, సీజనల్గా అందరికీ వస్తుంది కాబట్టి నో ప్రాబ్లం. ఇప్పుడు మస్కిటోస్ అవి ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఈ వింటర్లో మలేరియాను, ఈ టైఫాయిడ్, డెంగ్యూ ఇవి వస్తాయి. బట్ షాకింగ్ ఏంటంటే అసలు బ్లడ్ టెస్ట్ చేస్తే హిమోగ్లోబిన్ అయితే బాగా తక్కువ ఉందని చెప్పారండి. హిమోగ్లోబిన్ అయితే 7 ఉంది. అంటే లేడీస్కి జనరల్గా మినిమం 13 ఉండాలి. సో అదైతే 7 ఉంది. ప్లస్ ఇంకొకటి 1 or 2 health issues కూడా ఉన్నాయని చెప్పారు. ఇంకా దాంతో అసలు బాగా వీక్ అయిపోయాను అనమాట ఒకేసారి. అంతకుముందు ఫీవర్ రాకముందు కూడా కొంచెం ఒక 1 వీక్ నుంచి కొంచెం ఎలా అయినా వీక్గా ఉంటుందండి, కొంచెం నీరసంగా ఉండడము, అలాగే కొంచెం కళ్ళు తిరుగుతూ ఉండడం అది. కాకపోతే ఏంటంటే మన ఆడవాళ్ళు ఏంటంటే పని ఫ్లోలో పడితే పెద్ద మన గురించి మనం అంత పట్టించుకోం, అంతే కదండి. అందరూ, నేనే కాదు చాలామంది అంతే అండి. హౌస్ వైఫ్స్ అవనివ్వండి, లేదంటే జాబ్ హోల్డర్స్ ఎవరైనా సరే బాగా సిక్ అయ్యి మనం ఏదో టెస్టులు చేయించుకుని ఫీవర్ ఏంటిది అని కన్ఫర్మ్ అయ్యే వరకు మనం అలా ట్యాబ్లెట్ వేసేసుకుని, లేకపోతే కొంచెం బాడీ పెయిన్స్ అవి ఉంటే చలిగాలి కదా అందుకే బాడీ పెయిన్స్ ఉందని ఇంకా కాసేపు పడుకుని, లేకపోతే వేడిగా ఏదైనా కాఫీ తాగి అలా చేసేస్తూ ఉంటామండి. అది జనరల్గా మన నైజం అంతే. అంటే మన బాధ్యతల్ని బట్టి మనం అలాగా ముందుకెళ్ళిపోతూ ఉంటాం. కానీ ఒక్కొక్కసారి అలాగా సిక్ అయినప్పుడు అనిపిస్తుంది, అబ్బా కొంచెం ఇదిగా ఉన్నప్పుడే మనం ఎక్కువ రెస్ట్ తీసుకుని హెల్దీ ఫుడ్ అది తీసుకుని అలా ఉంటే బాగుండేది కదా అని. కానీ అలా ఎవరు ఉండలేరండి. కొంచెం చిన్న చిన్న వాటికే మంచాలు ఎక్కితే ఎవరు చేస్తారండి, ఎవరికైనా అంతే కదా. దట్టు ఏంటంటే ఇంకా సీజన్ కూడా అలా ఉంది కాబట్టి కొంచెం నెగ్లెక్ట్ చేసేస్తాం. చలి బాగా ఉంది, తలనొప్పి కదా, బాడీ పెయిన్స్ అందుకే వస్తున్నాయి చలిగాలికి అని అనుకుంటాం. అంతేగాని డెంగ్యూ ఫీవర్ రాబోతోందని లేకపోతే ఆ దోమ కుట్టబోతోందని మనకేం తెలియదు కదా. సో ఇంకా ఈసారి మాత్రం కొంచెం బాగానే సిక్ అయ్యాను. డెంగ్యూ ఫీవర్ అది వచ్చి చెప్పా కదా, ప్లేట్లెట్స్ తగ్గే, బ్లడ్ తగ్గింది. తర్వాత ఇక ఇవి గాల్ బ్లాడర్ స్టోన్స్ కూడా, అంటే అవి ఎప్పుడో ఉన్నాయండి గాల్ బ్లాడర్ స్టోన్స్. అంటే 1 or 2 ఉన్నాయి ఎప్పుడో మా చిన్న పాపను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు పెయిన్ వస్తే చూపించుకుంటే స్కాన్ తీస్తే ఒకటో రెండో చిన్నవి ఉన్నాయన్నారు. కానీ వెరీ షాకింగ్ న్యూస్ ఏంటంటే ఇప్పుడు తీపిస్తే స్కాన్ పెయిన్ వస్తుందని 10 ఉన్నాయండి, ఈచ్ 10 mm అట. సో అందుకే ఇంత అంటే ఇవన్నీ కలగలిపే అంత సిక్ అయ్యానేమో అనిపిస్తుంది. సో అది కూడా సర్జరీ చూడాలి, ఎప్పుడో చేయించుకోవాలి. ఎందుకంటే మనకి కిడ్నీ స్టోన్స్ అయితే యూరిన్ ద్వారా అవి వచ్చేసే ఛాన్స్ ఉంటాయి, కానీ గాల్ బ్లాడర్ స్టోన్స్ రావండి. స్టోన్స్ అంటే నాకు తెలిసినంత మటుకు యాజ్ పర్ my knowledge అవి రావు. సో వాటికి అంటే కొంచెం ఉంటే పెయిన్, లేకపోతే వాటితో ప్రాబ్లం ఏముండదు. ఎక్కువ ఉన్నాయి కాబట్టి అది కూడా సర్జరీ నిదానంగా ప్లాన్ చేసుకుని, సో అప్పటి వరకు ఏంటంటే మన ఫుడ్ కొంచెం ఇది కూడా ఎవరికైనా యూజ్ అవుతుందని పాయింట్స్ చెప్తున్నాను. అలా స్టోన్స్ ఉన్న వాళ్ళు ఏంటంటే క్యాబేజీ ఒకటి, అలాగే టమాటో కూడా ఎక్కువ తీసుకోకూడదండి. అలాగే పాలకూర టమాటా కలిపి కూడా తినకూడదు. సో అలాంటి ఫుడ్ ఐటమ్స్ కొంచెం మనం దూరంగా ఉండి కొంచెం కేర్ తీసుకుంటే పర్లేదు, పెయిన్ రాకుండా మనం కొన్నాళ్ళు గెటన్ అవ్వచ్చు. పెయిన్ మరీ ఎక్కువ వస్తే ఇంకా సర్జరీ చేయించుకోవాలి. సో చూడాలి.
ఇక్కడ పప్పు అయితే తాలింపు వేస్తున్నాను. సో నా హెల్త్ బులెటిన్లోకి వెళ్ళిపోయాను నేను బ్లాగ్ <laughs> మధ్యలోంచి. మనం ఎప్పుడైనా సిక్ అయితే ఏంటంటే, నాకైతే పర్సనల్లీ నాకైతే ఆ సిక్ అయిన 3-4 డేస్ అంతే అండి. మళ్ళీ తర్వాత నార్మల్గా వచ్చేస్తాను. నార్మల్గా సిక్ అయినప్పుడు కూడా అబ్బా ఎప్పుడు తగ్గుతుందా, నేను ఎప్పుడు ఇంట్లో పని చేస్తా, మైండ్లో ఒకటే మెదులుతూ ఉంటుంది. అప్పుడు ఏంటంటే మనం సిక్ అయినప్పుడు కొంచెం ఇంట్లో జెంట్స్ హస్బెండ్ కానీ లేదంటే పిల్లలు కానీ పాపం వాళ్ళు వీలున్నంత మటుకు చేస్తారు. ఎలా అయినా ఆడవాళ్ళు చేసినట్టు వాళ్ళు చేయలేరు కదండి. ఇంటిలో లేడీస్ ఇంటి ఇల్లాలు చేసినట్టు పిల్లలు కానీ హస్బెండ్ కానీ చేయలేరు కదా. కానీ ఆ మాత్రం వాళ్ళు మనని గెటన్ చేస్తున్నారంటే పర్వాలేదు. సో ఆ మైండ్లో నాకు అదే కదులుతుంది, ఎప్పుడు తగ్గుతుందా, మళ్ళీ ఇల్లు ఎప్పుడు సర్దుకుంటానా, ఇదే కదులుతుంది. ఎప్పుడన్నా హెల్త్ బాగోపోయినా ఏదైనా అయినా మా వారు ఒకటే వార్నింగ్ ఇస్తారు, ఇగో నువ్వు ప్రశాంతంగా పడుకో, తొందరగా తగ్గించుకో, ఇల్లు సర్దాలని అదని ఇదని ఆలోచించుకో అంటారు. కాకపోతే నా మైండ్ ఎప్పుడు అవే ఆలోచిస్తుందండి. అంటే పిల్లలు చేస్తారు, కాకపోతే వాళ్ళు చదువులు అవి ఉన్న టైంలో చేస్తారు, మనం చేసినట్టు చేయలేరు కదా. మళ్ళీ అన్నీ తగ్గి బాగా రికవర్ అయ్యాక ఖచ్చితంగా ఒక ట్రిప్ అయితే ఇల్లు సర్దేస్తానండి. ఆ పచ్చళ్ళు ఏమున్నాయో చూసి పచ్చళ్ళు చేసి పెట్టడము, పొడులు చేసి పెట్టడము, అంతే. కామన్గా లేడీస్ అందరూ అలాగే ఉంటారు. అంటే ఆ బాధ్యత అనేది అలా వచ్చేస్తుంది. అదే బిఫోర్ మ్యారేజ్ అనుకోండి, మనం మన అమ్మకి అంత రెస్పాన్సిబిలిటీ ఉంటుంది, మనకి అంత రెస్పాన్సిబిలిటీ ఉండదు కదా. ఫీవర్ వస్తే పడుకుంటాం, అప్పుడు 3 రోజులు ఫీవర్ వేస్తే 4వ రోజు కూడా అబ్బా నీరసంగా ఉందని పడుకుంటాం. కానీ ఇప్పుడు మూడో రోజు ఫీవర్ కొంచెం ఉన్నా పర్లేదు, కొంచెం పర్లేదు లేవగలను అని చెప్పేసి మన మనసుకి మనం సర్ది చెప్పేసుకుని ఇంట్లో వాళ్ళకి కూడా సర్ది చెప్పేసి లేస్తామండి. అదే బాధ్యతలు అంటే బిఫోర్ మ్యారేజ్ ఆఫ్టర్ మ్యారేజ్ అదే డిఫరెన్స్ అన్నమాట. సో నేనే కాదు, ఏ ఆడపిల్ల అయినా అలాగే ఉంటుందండి. ఆడవాళ్ళు ఎవరైనా అలాగే ఉంటారు. కొద్దిగా ఉన్నా పర్లేదు లేవగలను అని చెప్పేసి చేసేస్తారు. ఈ మాటకి మీ రెస్పాన్స్ ఏంటో కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎందుకంటే లేడీస్ అందరూ 99% ఇలాగే ఆలోచిస్తారండి. పర్లేదు తగ్గింది లేవగలను అంటారు. బాగా సిక్ అయితేనే అప్పుడు పడిపోతారు. కానీ అలాగ సిక్ అయినప్పుడు మాత్రం ఫస్ట్ ఇంట్లో వాళ్ళు బాగా ప్రేమగా చూస్తారు. తర్వాత కొంచెం మనకు ఓపిక వచ్చాక అక్షింతలు వేస్తారు కదండి. చెప్పానా నేను నిన్న ఆ పనులు చేయొద్దని చెప్పానా, నిన్ను రెస్ట్ తీసుకోమన్నానా, అది తినమన్నానా, ఇది తినమన్నానా. ఖచ్చితంగా అందరూ ఇంట్లో అందరు హస్బెండ్స్ అంతేనండి. అంటే ఛాన్స్ వాళ్ళకి దొరికింది కదా అంతే. అప్పుడు మన డ్యూటీ ఏంటంటే ఓకే ఓకే ఇక నుంచి అలాగే ఉంటాను అని చెప్పడమే మన డ్యూటీ అండి. అంతకు మించి మనం ఏం చేయలేము. సో మళ్ళీ కాలచక్రం మళ్ళీ రౌండ్గా ఉన్నట్టు మళ్ళీ మనం మామూలు రొటీన్కే వచ్చేస్తాము. చేసేది ఏం లేదు.
మన బాధ్యతల్లోకి మళ్ళీ దిగిపోతాము. ఇక్కడైతే ఇంకా పూజ, మా వారి పూజకి అన్ని ఏర్పాట్లన్నీ చేసి ఉంచుతున్నాను. అంటే దేవుడి దగ్గర అంతా మాపేసి తుడిచి ముగ్గు పెట్టడం, కుందులన్నీ తోమి, అలాగే మొత్తం పూలు అవన్నీ తీసి పెట్టడం, అవన్నీ బుట్టలో వేసి పూల దగ్గర పెడితే పూజ అది చేసుకుంటారు. పూజ ఆయనే చేస్తారండి. నేను తర్వాత మామూలుగా ఏమన్నా దేవుడు చదివేవి చదువుకుంటాను. ఇంకా నా స్నానం అయిన తర్వాత ఇంకా ఆయన బాక్స్ అది కూడా సర్ది పెట్టేసి అన్నీ అయిన తర్వాత అప్పుడు నేను ఇప్పుడు కార్తీక మాసం కదా, కార్తీక పురాణం కూడా చదువుకుంటానండి. హెల్త్ బాగుంటే తెల్లవారుజామున లేచి దీపం పెట్టాను కొన్ని రోజులు, ఒక 10-12 డేస్ వరకు అయితే. ఫీవర్ వచ్చిన దగ్గర నుంచి అయితే తెల్లవారుజామున లేవట్లేదండి. ఇంకా కుదిరితే ఈవినింగ్ దీపం పెడుతున్నాను, లేదంటే ఇంపార్టెంట్ డేస్లో మాత్రం సోమవారాలు అలా పెట్టేసి ఇంకా మామూలుగా తర్వాత మామూలుగా స్నానం చేసి కార్తీక పురాణం అయితే చదువుకుంటాను. చదువుకుని ఇంకప్పుడు టిఫిన్ చేసి ట్యాబ్లెట్స్ అయితే వేసుకుంటున్నాను అనమాట. అది కూడా టిఫిన్ కూడా లేట్ ఎక్కువ చెయ్యట్లే, ఎందుకంటే ట్యాబ్లెట్స్ వేసుకోవాలి కదండి, నా కోసమే కదా చెప్పేది వాళ్ళు చెప్పినా కానీ. ఒకటి మనం ఏం గుర్తుంచుకోవాలంటే ఎంత బాధ్యత ఉన్నా కానీ మనకి ఏదన్నా వస్తే ఫ్యామిలీ కొంచెం ఎలా అయినా ఇబ్బంది పడిపోతుంది, స్ట్రగుల్ ఫేస్ చేస్తారండి. కాబట్టి అది దృష్టిలో పెట్టుకుని మనం కొంచెం కొన్నిటినైతే బ్యాలెన్స్ చేసుకోవాలి. టైం టు టైం మనం తినడం, ట్యాబ్లెట్స్ వేసుకోవడం. ఇక్కడ ఇంకా కార్తీక పురాణం చదువుకున్నాక ఇంకా నేను కూడా టిఫిన్ తినేస్తున్నా, దోశలు అయితే తింటున్నాను. కొంతసేపు అలాగా టీవీ పెట్టుకుని టిఫిన్ తినేటప్పుడు, అన్నం తినేటప్పుడు, అలాంటప్పుడు కొంచెం రిలాక్సేషన్ కోసం అలా టీవీ చూస్తానన్నమాట. ఇంకా వంట మామూలుగా తెలిసిందే కదా, పిల్లలకి మార్నింగ్ బాక్స్ అది చేసేటప్పుడు ఐటమ్స్ అన్నీ చేసేస్తాను. రైస్ మాత్రం వాళ్ళ ముగ్గురు మటుకే వండుతానండి, మా హస్బెండ్కి పిల్లలిద్దరికి. నాకు మామయ్య గారికి అయితే తర్వాత నిదానంగా వండుతాను, కొంచెం వేడిగా. అంటే వేడి వేడిది తినాలని కాదు, కొద్దిగా వేడిదైతే మామయ్య గారికి మెత్తగా ఉంటుంది కదా. మార్నింగ్ ఎప్పుడో వండింది అయితే చల్లారితే కొంచెం గట్టిపడ్డట్టు ఉంటుంది కదా. అంతేగాని వేడి వేడిదే పెట్టాలి అని ఆయన రెస్ట్రిక్షన్ ఏం పెట్టరు పాపం. మెత్తగా మనకి ఛాన్స్ ఉన్నప్పుడు ఎందుకు ఇంట్లోనే ఉంటాను కదా నేను అన్నట్టు ఇంకా మామయ్య గారికి నాకు కొంచెం 12:30, 12:45 ఆ టైంకి వేస్తానండి. ఇంకా రైస్ అయ్యాక అప్పుడు మామయ్య గారు 1:15, 1:30 లోపు అలా తింటారు. ఇంక ఇక్కడ వచ్చేసరికి ఇది ఈవినింగ్ షూట్ చేశాను. ఈవినింగ్ అయితే చిన్న పాప అయితే పపాయ కట్ చేసి ఇస్తుంది నాకు, అమ్మ తిను అని చెప్పేసి. బాగుందండి పాపయ్య అయితే చాలా బాగుంది.
మనకి ఏదన్నా హెల్త్ ఇష్యూస్ వస్తే అప్పుడు మనకి ఫ్రూట్స్ గుర్తొస్తాయండి. ఉత్తప్పుడు ఇంట్లో ఉన్న అబ్బా ఏం తింటాలే ఎంతసేపు అదే చెప్పా కదా, ధ్యాస అనేది పిల్లలకి బ్రేక్లో పెట్టాలి ఫ్రూట్స్ అని పిల్లల్ని అరుస్తాం. కానీ మనంతట మనం చూసుకో. మా చిన్న పాప అక్కడ అదే అంటోంది, అమ్మ మమ్మల్ని అది తిను ఇది తిను అంటావు, నీ హెల్త్ కూడా ఇంపార్టెంటే కదా, నువ్వు తిను పప్పయ్య, నువ్వు కనుక ఇప్పుడు తినకపోతే డాడీకి ఫోన్ చేసి చెప్తాను అంటుందండి. ఎందుకంటే పాపం సిక్ అయినప్పుడు వాళ్ళు కూడా బాగా ఫీల్ అయ్యారు, బాగా సిక్ అయ్యానని బాగా సఫర్ అయ్యారు, ఫీల్ అయ్యారు. అందుకని ఇక్కడ తనే కట్ చేసి ఇస్తుంది. అంటే నేనేంటంటే ఇంట్లో వాళ్ళందరికీ చేస్తాను, నేననే కాదు జనరల్గా 90% లేడీస్ అందరూ ఇంట్లో అందరికీ అన్నీ చూస్తారండి. వాళ్ళ దగ్గరకు వచ్చేసరికి ఎవరి సెల్ఫ్ రెస్పాన్సిబిలిటీ వాళ్ళు అంతగా తీసుకోరు. అబ్బా ఇప్పుడు ఏం తింటాంలే, ఇది కూడా కరెక్టే కాదా చెప్పండి, కామెంట్ చేయండి. ఖచ్చితంగా అందరూ అలాగే చేస్తారండి ఆడవాళ్ళు. 99% మనం తిందాము మనము తాగుదామని ఉండదండి. అందరికీ చేసేసరికి సర్లే ఇప్పుడు ఫ్రిడ్జ్లో ఉన్న ఫ్రూట్స్ ఏం తీసుకొని కట్ చేసుకుంటాంలే, తర్వాత తింటాంలే, లేదంటే ఒకటే యాపిల్ ఉందనుకోండి, సర్లే రేపు పిల్లలు బ్రేక్కి పెట్టచ్చులే. ఖచ్చితంగా కదండి, కామెంట్ చేయండి. వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను.
హాయ్ అండి. మీరు అడిగిన కామెంట్ కరెక్టే. రోటి పచ్చడి అన్నారు, మరి మిక్సీలో చేశారన్నారు కదా, కరెక్టే. అయితే ఏంటంటే మనకి పచ్చళ్ళు అనేవి రెండు రకాలండి. పాతకాలంలో మిక్సీలు ఉండేవి కాదు కాబట్టి ఒకటేమో నిల్వ పచ్చడి అంటే ఊరగాయ పచ్చడి, ఇంకొకటి వచ్చేసరికి రోటి పచ్చడి. నిల్వ పచ్చళ్ళు ఊరగాయ పచ్చళ్ళు అంటే తెలుసు కదా, ఆవకాయ, మాగాయ, చింతకాయ, ఉసిరికాయ అవన్నీ కూడా నిల్వ పచ్చళ్ళు, ఉప్పులో ఊరేసి ఎండబెట్టి నిల్వ ఉండేవి. సో రోటి పచ్చళ్ళు అంటే ఎప్పటికప్పుడు చేసుకునేవి. ఇప్పుడు రోటి పచ్చళ్ళకి అంటే రోలికి ఆల్టర్నేటివ్గా వచ్చిందే మిక్సీ అండి. మిక్సీలో చేసేది కూడా రోటి పచ్చడే, అంటే జనరల్గా అలా అంటాము. సో నేను మిక్సీలో చేయడానికి బేసిక్గా 2 రీజన్స్ అండి. మీరు మన పాత వీడియోస్ చూడకపోతే ఒకసారి చూడండి. అయితే ఫస్ట్ రీజన్ వచ్చేసరికి ఏంటంటే రీసెంట్గా నేను కొంచెం సిక్ అయ్యి ఉన్నాను, డెంగ్యూ ఫీవర్ అది వచ్చింది, అంతకుముందు చికెన్ గున్యా ఫీవర్ వచ్చింది. సో ఇంకా రోట్లో చేయలేక నేను మిక్సీలో చేస్తున్నాను. లేదంటే కొన్ని పచ్చళ్ళు కంపల్సరీగా నేను రోట్లోనే చేస్తాను. ఇంకొకటి సెకండ్ రీజన్ వచ్చేసరికి ఏంటంటే నా దగ్గర జస్ట్ చిన్న కిచెన్ రోల్ ఉంది అంతే అండి. అంటే ఇంతకుముందు అపార్ట్మెంట్లో అక్కడ ఉండేవాళ్ళం, పైన హౌసెస్లో ఉండేవాళ్ళం. సో రోలు దంచనిచ్చేవారు కాదు. సో రోటి పచ్చళ్ళ మీద ఇష్టంతో జస్ట్ చిన్న కిచెన్ రోల్ ఒకటి ఉంది నా దగ్గర. చెప్పా కదా పాత వీడియోస్లో చూడకపోతే ఒక్కసారి చూడండి రోటి పచ్చళ్ళు. అలాగే వ్లాగ్స్లో కూడా నేను రోట్లో చాలా దంచేదాన్ని. కొత్త రోల్ అయితే కొంచెం పెద్ద రోల్ అయితే కొనుక్కోవాలండి. ఇప్పుడు కింద హౌస్లోకి వచ్చాం కాబట్టి, కిందిల్లే కాబట్టి చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను రోల్ కొనుక్కోవాలి అని, చూడాలండి. సో అందుకని మిక్సీలో చేశాను. మీరు పెట్టిన కామెంట్ రాంగ్ కాదు. సో రొట్టి పచ్చడి అంటే యాక్చువల్గా రోట్లోనే చేయాలి. రోలుకి ఆల్టర్నేటివ్గా మిక్సీ వచ్చింది కాబట్టి ఇప్పుడు టైం ఫాస్ట్గా అవ్వాలనో, లేదంటే కొంచెం ఎప్పుడైనా మనకి చేతుల నొప్పులు, హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు మిక్సీ అయితే యూజ్ చేస్తాం. అది అండి మీ కామెంట్కి నా ఆన్సర్. నేను పాజిటివ్గానే తీసుకుంటున్నాను, పాజిటివ్గానే రిప్లై ఇచ్చాను. అలాగే పాత వీడియోస్ అన్నీ కూడా ఒకసారి చూడండి. Thank you.